సింపుల్గా గోంగూర ఫ్రై. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. అందులోనే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఇది సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలు వేసుకోవాలి. కాస్త పసుపు కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా మగ్గాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఇవన్నీ మగ్గిన తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర కూడా బాగా మగ్గబెట్టాలి. అంతే, దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇది ఇలాగే తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర వేపుడు ఇంతే, బాగా రుచిగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.